విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలంలోని అత్యంత ప్రసిద్ధ శ్రీరామ పుణ్యక్షేత్రం రామతీర్థాలకు అతి చేరువలో ఉన్న సారిపల్లి గ్రామంలో అయోధ్యలో ప్రతిష్టాత్మకంగా జరిగిన శ్రీ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు కామేశు శర్మ మాట్లాడుతూ గత ఐదు వందల సంవత్సరాలుగా భారతీయులు అనేక పోరాటాల ద్వారా సాధించిన విజయమే ఈ రోజు భారతదేశంలో ఉన్న ప్రతి గ్రామంలో అయోధ్య బాలరాముని ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ప్రతి భక్తుడు పాల్గొని కాషాయ జెండాను ఎగరవేసి స్వామి కృపను పొందాలని సూచించారు. ఈ వేడుకలో కోలాటం, భజనలు, పాటలతో భక్తులతో పాటు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.